దశాబ్ది ఉత్సవాలు ప్రజలు ఎవరు జరుపుకోవట్లేదు, ఉద్యోగుల చేత జరిపిస్తున్నారు. ప్రజలు ఎవరు ఇంట్రెస్ట్ లేరు, కేవలం ఉద్యోగస్తులతో. ఉద్యోగస్తులు పాపం వాళ్ళు కూడా అదొక డ్యూటీగా జరుపుకుంటున్నారు. సంబరం ఒకరోజు సంబరం జరుపుకుంటారు తప్ప ఇరవై నాలుగు రోజులు ఇరవై ఒక్క రోజు ఎవరు జరుపుకోరు. జరుపుకునే అంత గొప్పతనంగా పరిపాలన ఏం లేదు. అది అందుకనే ప్రజలు ఎక్కడ ఇంట్రెస్ట్గా పాల్గొంటలేరు. నాయకులు లేదా ఉద్యోగులు మాత్రమే వాళ్ళ డ్యూటీలో భాగంగా పాల్గొంటున్నారు.
అంటే ఎక్కడ ఎక్కడ చూసినా కూడా అంటే జిల్లాల వారీగా కావచ్చు, ఇన్ఛార్జ్ల వారీగా కావచ్చు, అక్కడైతే కొంతవరకు అంటే అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తూ ఉంది, దశాబ్ది ఉత్సవాల అట్మాస్ఫియర్. మరి
ఉత్సవాలు అనేది ప్రజలు జరుపుకోవాలి. నువ్వు పలానా డేట్ నాడు పలానా ఇది అది ఏముండదు. ఆ ఉత్సవాలు అయితే ఉత్సవాలు జరుపుకునేంత సంబరంగా రైతులు లేరు, ఉత్సవాలు జరుపుకునే సందర్భంగా విద్యార్థులు లేరు, యువకులు లేరు, నిరుద్యోగ యువత లేదు. మహిళల మీద కూడా రోజుకొక అత్యాచారం హత్య జరుగుతూనే ఉన్నాయి. అంత ఉత్సాహంగా జరుపుకునే స్థితి అయితే ఎవరు లేరు. వాళ్ళు జరుపుకొని అందరూ సంతోషంగా ఉన్నారు అనేటువంటి భ్రమను కల్పిస్తా ఉన్నారు.
అంటే రైతులు సంతోషంగానే ఉన్నారు. అటు దళిత బంధు వస్తూ ఉన్నది, లేకపోతే దళిత బీమా కూడా వస్తూ ఉన్నది, కళ్యాణ లక్ష్మి వస్తూ ఉన్నది, లేకపోతే షాది ముబారక్ వస్తుంది. ఇటువంటి పథకాల వల్ల చాలా లబ్ధిగా చెందుతున్నాము, హ్యాపీగా ఉన్నాము అని కొంతమంది అంటా ఉన్నారు కదా, దీనిపైన మీరు ఏమంటారు?
నీకు ఎంతమంది దళితులకు నియోజకవర్గానికి ఎంతమంది దళితులకు దళిత బంధు ఇచ్చిర్రో మీ ఛానల్ ద్వారా తెలుసుకోండి, సర్వే చేయండి. ఎంతమంది దళితులు హ్యాపీగా ఉన్నారు నియోజకవర్గంలో? ఒక వంద మందికి ఇచ్చి వంద మంది ఉన్నాయా దళిత కుటుంబాలు? వేల కుటుంబాలు ఉన్నాయి. మరి వాళ్ళందరూ అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళకి ఇల్లు రాలేదు, ఉద్యోగాలు రాలేదు, మూడు ఎకరాల భూమి రాలేదు, రుణమాఫీ అంటే ఇంకా వేరే రకమైనటువంటి సోర్స్ లేదు. నియోజకవర్గానికి ఒక వంద మందికి వచ్చి, మండలానికి మా దగ్గర చూస్తే తొమ్మిది పది పదకొండు పంచినాం. అంటే అట్లాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక్క స్కీమ్ పెట్టి మొత్తం అందరు హ్యాపీగా ఉన్నారు హ్యాపీగా ఉన్నారు అనేటువంటిది అది తప్పు. అంత అనుకున్నట్టుగా ఏం లేదు, అట్లాంటి పరిస్థితి ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా వర్గాలు ఉన్నాయని చెప్పేసి వినిపిస్తూ ఉంటుంది, దీన్ని మీరు ఏమంటారు?
వర్గాలు నీ ఛానల్లో కూడా ఉంటాయి, నా ఛానళ్ళు ఉంటాయి, నా ఇంట్లో ఉంటాయి, నీ ఇంట్లో ఉంటాయి. ఎక్కడైనా విభేద అభిప్రాయాలు ఉండడం తప్పు కాదు. కేసీఆర్ గారి ఇంట్లో కూడా ఉన్నాయి, నలుగురు కొట్లాడుతున్నారు. బీజేపీలో కూడా నిన్న మొన్నటి నుంచి ఫుల్ అయితేనే ఉంది. కాకపోతే కాంగ్రెస్ లో ఉండే చిన్న చిన్న విభేదాలను వాటిని పెద్దగా గ్లోరిఫై చేసి చూపిస్తున్నారు ఛానల్స్, మీరు అందరు కొంత. కాబట్టి ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు భయపడో ఇంకో రకంగానో తగ్గో లొంగో ఏదో. కానీ కాంగ్రెస్ లో ఏ చిన్న గింత అయినా దాన్ని పెద్దగా చేసి చూపెడతారు. విభేదాలు ఉండడం తప్పు లేదు, భిన్నాభిప్రాయాలు ఉండడం తప్పు లేదు. అంతిమంగా కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి అందరు కలిసికట్టుగా పనిచేస్తారు.
కానీ కాంగ్రెస్ పార్టీలో కోవర్ట్లు ఉన్నారన్నది నిజమాక?
కోవర్టులు ఎవరు లేరు, విభేద అభిప్రాయాలతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, ఉంటారు. అది ఎక్కడైనా ఉంటుంది, అది సహజం.
మీరు మొదట చెప్పినట్టుగా మీకు కనుక ఎనభై స్థానాల్లో మీరు గెలిస్తే ఖచ్చితంగా మీరే అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎవరు మీ సీఎం అభ్యర్థి?
మా సీఎం అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి ఒక విధానం ఉంది. ఈవెన్ కర్ణాటకలో నిన్నగాక మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కానీ లేదా హిమాచల్ ప్రదేశ్ జరిగినటువంటి ఎన్నికల్లో కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎన్నిక చేసుకుంటారు. అక్కడ ఆల్రెడీ అది అదే చూపించారు, ఇక్కడ కూడా రిజల్ట్ వచ్చినాక ఎన్నిక చేసుకుంటారు.
మీరు ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి వస్తాం అని ధీమా వ్యక్తం చేయడానికి కారణం ఏంది?
కారణం ఏముంది, పబ్లిక్ మూడ్. నేనేం బయట లేను కదా, ప్రజలతో తిరుగుతా ఉన్నా నిత్యము. అధికార పార్టీకి అధికారం ఒకటి ఉంది, డబ్బు ఒకటి ఉంది. డబ్బు ఉన్నది అనేటువంటి బలమైన అభిప్రాయం ఉంది. మా దగ్గర పబ్లిక్ ఉన్నారు, పబ్లిక్ ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అంటే ప్రజల భూములు ఏం గుంజుకోలేదు, ప్రజల భూములు కబ్జా చేయలేదు, కాబట్టి ప్రజలకు భూములు పంచింది, ఇండ్లు ఇచ్చింది, పోడు భూములు ఇచ్చింది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది, ఇవన్నీ కూడా మేము చెప్పుకుంటా ఉన్నాం. ప్రజలకు కూడా ఒక అవకాశం ఇద్దాం కాంగ్రెస్ పార్టీకి అనేటువంటి అభిప్రాయం ఉంది. కాబట్టి ఆ సెన్స్ మేము అర్థం చేసుకుంటున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది.
ఒకవేళ ఎనభై స్థానాలు వస్తే రేవంత్ రెడ్డి గారు గతంలో అన్నట్టుగా హ్యాపీ అక్క. ఒకవేళ రాకుండా ఓ నలభై ముప్పై వస్తే జంపు జిలానీలు చాలా మంది ఉంటారు కాంగ్రెస్ పార్టీలో అని అంటారు. నిజంగా అది జరిగే అవకాశం ఉంటుందా?
అంటే ఎప్పుడైనా కూడా అధికారంలో ఉంటే అవతల ఉన్న వాళ్ళు ఇటు వస్తారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రాలేదు గతం. అది ఒకటే దుష్ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే అటు పోతారు. అరే బీజేపీ వాళ్ళు కూడా నిన్న మొన్న కర్ణాటకలో చూస్తే సీఎం చేసిన వాళ్ళు కూడా బీజేపీ నుంచి టీఆర్ కాంగ్రెస్కి వచ్చారు. సీఎం చేసినటువంటి వాళ్ళు, డిప్యూటీ సీఎంలు. మొన్న అధికారం అనేది ఒక భయము లేక కొంతమందికి అది ప్రజాస్వామికంగా ఉంటే ఎవరి వ్యవస్థ వాళ్ళు చేసుకోవచ్చు. కానీ భయపెట్టిస్తూ ఉంటారు, ఇట్లా అండి అట్లా వస్తేనే అభివృద్ధి, లేకుంటే ఇట్లా అట్లా అని. దాంతో కొంతమంది అటు ఇటు కావచ్చు. కాబట్టి అధికారంలో వచ్చే సంఖ్యను మేము సాధిస్తాం. కాబట్టి అటు నుంచి ఉన్నోళ్ళు ఇటు వస్తారు తప్ప ఇటు నుంచి ఉన్నోళ్ళు అటు పోయేది ఏముండదు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇటు చూస్తే బీజేపీ వాళ్ళు కూడా మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా, మరి దానికి మీరు ఏమంటారు?
బీజేపీ అధికారంలోకి వస్తుందా రాదా అనేది ఇప్పుడు అర్థమైపోతూనే ఉంది. అందులో ఉన్నోళ్ళే ఇటు వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళు ఇప్పుడు తొమ్మిది ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఏం చేసిరని తొమ్మిదేళ్ళు పదేళ్ళు అధికారంలో రెండు సార్లు జిఏ డిమానిటైజేషన్ పెద్ద నోట్ల రద్దు రద్దు చేసిర్రు, ఐదు వందల గ్యాస్ పన్నెండు వందలు చేసిర్రు, పెట్రోల్ డీజిల్ పెంచారు, ప్రతి సామాన్యుని మీద ధరలు పెంచారు, జిఎస్టీలు పెంచారు. అంతకంటే కొత్తగా వాళ్ళు తెచ్చింది ఏముంది? ఏ పేదోళ్ళకన్నా ఇల్లు ఇచ్చిర్రా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఏమన్నా రెండు వేల ఉద్యోగాలను తెలంగాణకు వచ్చినాయా? విభజన చట్టంలో పెట్టినటువంటి ఏమన్నా అయినాయా? ఈవెన్ మా దగ్గర ట్రైబల్ యూనివర్సిటీ అన్న దానికి అతిగతి లేదు ఇంతవరకు. ఏం చేసిరని? భూములకైనా పట్టాలు ఇచ్చిరా? భూములు పంచిరా? ఏదైనా ధరలు తగ్గించిరా? లేకుంటే ప్రభుత్వ రంగ ఉద్యోగ సంస్థలు క్రియేట్ చేసి ఏమైనా ప్రభుత్వ పరిశ్రమలు నెలకొల్పిర్రా? కేవలం గవర్నమెంట్ సంస్థలను తీసుకుపోయి ఆదాని అంబానీలకు ఇస్తున్నారు తప్ప ఏం సాధి చేసింది అయితే ఏం లేదు. కొత్తగా అధికారం ఇవ్వడం మూలంగా ఇంకా అసలు దేశమే మీ చేతులు ఉన్నప్పుడు ఇక్కడ ఏం జరగలేదు. ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా అధికారంలోకి వస్తేనే ఇంకేదో చేస్తామంటే ఏం చేసేది ఉంటుంది? ఏం చేయలేదని పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఓడించారు వాళ్ళను. దేశంలో రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా మీరు ఓడిపోయారు.
కానీ
మరి కర్ణాటకలో దేశంలో మీరే, రాష్ట్రంలో మీరే, అయినా కూడా ఓడిపోయారు. ఇక్కడ కొత్తగా చేసేది ఏముంటుంది? ఏమనంటే ఈడీలు ఐడీలు ఇవి తప్ప ఇంకోటి ఏముంటుంది?
కానీ డబ్బులు బాగా పంచిర్రు అండ్ ఉచిత హామీలు బాగా ఇవ్వడం వల్లనే కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అధికారంలోకి వచ్చిందని చెప్పేసి బీజేపీ నాయకులు అంటారు కదా.
బీజేపీని మించిన కోట్లు ఉన్నాడు ఉన్నారా? పదిహేను లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్లు సంబంధించినటువంటి వాళ్ళ పెట్టుబడిదారుల వాళ్ళ వాళ్ళ బినామీలు వీళ్ళ వీళ్ళకు బినామీలు వాళ్ళు తెలియదు. వాళ్ళకంటే పంచేటోళ్ళు ఎవరు ఉన్నారు మా దగ్గర? అధికారం లేదు. అధికారం వచ్చిన అధికారాన్ని గుంజుకున్నారు మీరు. గత ఐదు సంవత్సరాలు అక్కడ కూడా మీరే అధికారంలో ఉన్నారు, బీజేపీ అధికారంలో, దేశంలో అధికారం ఉన్నారు. గెలుస్తున్నాం గెలుస్తున్నాం అని చెప్పి లాస్ట్ రోజు మీరు మేము గెలిచినాక డబ్బులు పంచిరానని అపవాదం అంటే మీకంటే అసలు బీజేపీ కంటే మించినోడే ఉన్నాడు ఈ దేశంలో డబ్బులు ఉన్నాడు బీజేపీ కంటే. అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి దానికి బినామీలు మీరు, మీకు బినామీలు వాళ్ళు అయిపోయారు. వివిధ పార్టీలలో ఉండే పారిశ్రామికవేత్తలను కూడా బీజేపీలో చేర్చుకున్నారు. కాబట్టి డబ్బులు పంచి గెలిచే అంత శక్తి కాంగ్రెస్ దగ్గర లేదు. ప్రజల మనసు గెలుచుకొని గెలిచే శక్తి మాత్రమే ఉంది.